హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో పెరుగు సొరకాయ అండి. ఇలా సొరకాయ లేతగా ఉన్నప్పుడు పెరుగు వేసి చేసుకుంటే ఎంతో చల్లగా ఉంటుందండి, కడుపుకి హాయిగా కమ్మగా ఉంటుంది. చూడండి, సింపుల్గా ఇలాగా సొరకాయని క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకున్నాము. ఇప్పుడు ఒక మసాలా ప్రిపేర్ చేసుకున్నామండి. నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం అంత జీలకర్ర, కొద్దిగా అల్లము, కొంచెం ఉల్లిపాయ, ఇదంతా కచ్చా పచ్చగా దంచుకోవాలండి. ఇలా దంచుకొని పక్కన ఉంచుకున్నాము. కుక్కర్ తీసుకున్నాము. చూడండి, పెరుగు అయితే ఒక పావు లీటర్ పెరుగు అయితే ఈ విధంగా కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకున్నాము. ముందుగా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మనము ఏదైతే కచ్చా పచ్చగా దంచి పక్కన ఉంచుకున్నామో ఇది వేసేసుకోవాలండి. ఆవాలు, కొంచెం అంత పసుపు, మనం దంచి పెట్టుకున్న మసాలా, కరివేపాకు వేసేసుకొని ఈ మసాలా అంతా వేగిన తర్వాత మనము సొరకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదండి, సొరకాయ ముక్కలను కూడా వేసేసుకుందాము. సొరకాయ ముక్కలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత చూడండి, ఈ మసాలాలో బాగా సొరకాయ ముక్కల్ని కలుపుకొని కొంచెం అంత వాటర్ వేసుకోవాలండి. ఒక్క హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాము. వేసుకొని ఒక రెండు విజిల్ వరకు రానివ్వాలండి. కుక్కర్ మూత ఉంచేసి ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి తీసుకొని శనగపిండి ఉండలు లేకుండా ఈ విధంగా వాటర్ వేసుకొని కలుపుకుందాము. చూడండి, ఈ శనగపిండిని ఇప్పుడు పెరుగులో కలుపుకోవాలండి. ఎందుకంటే పెరుగు వేడి తగిలినప్పుడు విరిగిపోకుండా ఉండాలి అంటే ఇలా శనగపిండి కలుపుకుంటే విరిగిపోదండి. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కలుపుకుందాము. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని కొంచెం అంత నూనె వేసుకొని ఆవాలు, ఎండుమిరపకాయ పోపు వేసుకొని ఆ పోపులో మనం కలిపి పెట్టుకున్న పెరుగును వేసేసుకుందాము. ఇప్పుడు పెరుగు మంచిగా కలుపుకొని మనం ఏదైతే విజిల్ పెట్టుకున్నామో అది చల్లారిన తర్వాత ఆ సొరకాయ కూడా ఈ పెరుగులో కలుపుకోవాలండి. ఇలాగా చూడండి, సొరకాయ ముక్కలు బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు గ్యాస్ మీద ఉంచుకొని సొరకాయ ముక్కలకి బాగా పెరుగు ఫ్లేవర్ అంతా పట్టేలాగా ఈ విధంగా దగ్గరకు వచ్చేలాగా చూడండి, ఎక్కువ వాటర్ వేయకూడదండి, ఒట్టి పెరుగు వేయాలి. ఈ విధంగా దగ్గరకు వచ్చేంత వరకు ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత బాగా దగ్గరకు అయిపోద్దండి. ఇలా మనము ఇప్పుడు చల్లారిన తర్వాత ఇలా పాట్లో కుండలో సర్వ్ చేసుకుంటే పెరుగు సొరకాయ చాలా రుచిగా ఉంటుందండి. పుల్లగా అవ్వకుండా పాడవకుండా ఎంతో రుచికరమైన పెరుగు సొరకాయ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.